క్లారిటీ కావాలి సార్ నాకు వాస్తవంగా. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రస్తుతం కూడా ఈ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ ఈ మతాల మధ్య చాలా చిచ్చులు రేగుతున్నాయి, హత్యల వరకు కూడా వెళ్తున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి. అందుకే అడుగుతున్నా, అసలు ఈ క్రిస్టియన్ మతం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడిది అసలు?
ఈ క్రిస్టియన్ మతం ఈ ఇండియాలో లేదు మేడం. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇండియాలోకి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అట్లని బ్రిటిష్ వాళ్ళే దీన్ని తీసుకొచ్చారని లేదు మేడం.
ఉమ్.
హిందువులలో కూడా, క్రిస్టియన్స్లో కూడా, ముస్లిమ్స్లో కూడా ఎవరి జీవన విధానాన్ని వాళ్ళు పాటిస్తూనే ఉంటారు మేడం.
ఉమ్.
వాళ్ళల్లో వందలో ఒకడో వెయ్యిలో ఒకడో ఒక ఉన్మాది ఉంటాడు.
ఉమ్.
వాడు నా మతంలోకి రా, నీకు అది ఇస్తా ఇది ఇస్తా అని ప్రలోభ పెడుతూ ఉంటాడు.
ఉమ్. ఉమ్.
వాడే ఉన్మాది, వాడే తీవ్రవాది.
ఓకే. అసలు యేసు ప్రభు ఎవరు సార్?
ఆయన మనలాగా ఒక మనిషి. ఆయన చెప్పిన ఫిలాసఫీని విశ్వసించి ఆయన్ని మతంగా
ఉమ్. ఆయన దేవుడు అని మీరు నమ్ముతారా?
ప్రజలు నమ్మినప్పుడు మనం నమ్మితే నష్టం ఏముంది మేడం?
మరి అలాంటప్పుడు రాముడిని కూడా ప్రజలు నమ్మినప్పుడు మనం నమ్మితే, మీరు నమ్మితే, ఇప్పుడు మీరు నమ్మితే తప్పేముంది చెప్పండి?
ఆయన బుక్ రాయలేదు అంటున్నా కదా మేడం. ఒకవేళ నేనేమంటున్నా మేడం, ఒకవేళ రాముడు దేవుడు అని అనుకున్నట్టయితే రాముని ఒక మతంగా ప్రకటించేయండి, తప్పేముంది?
రామాయణం ఉందిగా.
రామ ఆయన అది విశ్వసించే వాళ్ళందరినీ ఒక మతంగా ప్రకటించండి.
ఆ, ఆ,
ప్రకటించేస్తే భార్యతో నచ్చకపోతే మధ్యలో అడవిలో వదిలేయచ్చు అని ఒక విధానాన్ని తీసుకొచ్చేద్దాం. ఇక్కడ కూడా కృష్ణుని దేవుడిగా ప్రకటించుకుందాం.
ఆ.
ఎనిమిది మంది భార్యలు ఆయన పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆయన విశ్వసించే వాళ్ళందరినీ మతం ప్రకటించి వాళ్ళు ఎనిమిది మందిని చేసుకోమందాం,
ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి, హిందూ సాంప్రదాయాల ప్రకారము హిందూ దేవుళ్ళు ఎంతమంది ఉన్నారో ఆ- ఆ దేవుళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క మతంగా ప్రకటించమంటున్నారా మీరైతే?
అంతే కదండి మేడం. మళ్ళీ అందుకే మన ఐకమత్యం లేదు మన దేశంలో.
ముక్కు ముక్కోటి ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు అంటే ముక్కోటి దేవుళ్ళు ఉన్నప్పుడు మరి అన్ని అన్ని కోట్ల మతాలు పెట్టాలంటారా?
భిన్నత్వంలో ఏకత్వం అంటే మీనింగ్ అదే. నేనేమంటున్నా మేడం, అసలు ముక్కోటి దేవుళ్ళు ఎక్కడున్నారు, ఎవరున్నారు? బాపనోళ్ళు ఆనాటి కాలం నుంచి మిస్లీడ్ చేస్తున్నారు మేడం.
ఉమ్,
వాళ్ళు బతికేదానికోసం కొత్త కొత్త దేవుళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాపనోళ్ళు, శెట్టి గారు దొంగలు మేడం. వీళ్ళు బతికేదానికోసం రకరకాలుగా అన్ని తీసుకొని వచ్చి పెడుతూ ఉంటారు, జనాల్ని అయోమయం చేస్తూ ఉంటారు ఒక్కొక్క.
ఉమ్. మీరు ఏ దేవుని నమ్ముతారు సార్?
నేను స్వామి వివేకానంద నమ్ముతాను మేడం.
ఉమ్, వివేకానంద.
దేవుడు అనేది ఒక నమ్మకం మేడం. ఆయన చెప్పిన ఫిలాసఫీ నాకు నచ్చింది.
ఉమ్,
ఆయన ఏ రోజు స్వామి వివేకానంద బుక్కులు నేను కొన్ని చాలా బుక్కులు చదివాను.
ఉమ్,
నేను ఆయన చదివిన తర్వాతే నేను నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నా.
ఉమ్,
ఆయన ఈశ్వరుని కొలవని కానీ, గణేషుని కొలవని కానీ, వెంకటేశ్వర స్వామిని కొలవని కానీ, సాయిబాబాని కొలవని కానీ ఆయన ఎప్పుడు చెప్పలేదు.
ఉమ్,
ఆయన ఏ సందర్భంలోనూ ఒక వ్యక్తిని గాయపరచని కూడా చెప్పలేదు, ఒక వ్యక్తిని హింసించని చెప్పలేదు, చంపమని చెప్పలేదు.
ఉమ్,
కాబట్టి ఆయనే దేవుడు అంట. కానీ దేవుడు నన్ను కొలవండి, నన్ను ఆచరించండి, నన్ను పూజించండి అని ఆయన చెప్పలే.
ఉమ్, ఉమ్,
ఆయన ఫిలాసఫీని మనం పాటిస్తే చాలు.
ఉమ్,
అది మూర్ఖత్వంతో అల్లా కానీ యేసుప్రభు కానీ మతం కాదు.
ఉమ్,
ఆయన చెప్పిన వ్యాఖ్యానాలను పాటించడమే. వీళ్ళు ఆయన దేవుడిగా వీళ్ళు చేసేసుకున్నారు వీళ్ళ అవసరం కోసం.
ఉమ్, ఉమ్.
నేను ఇప్పుడు స్వామి వివేకానందని కూడా నేను కూడా గుడి కట్టేస్తాను అంటే జనాలు డబ్బిచ్చే వాళ్ళు కోట్ల మంది ఉండాలి ఈ దేశంలో.
ఇప్పుడు మీరు కూడా మరి స్వామి వివేకానంద గారినే దేవుడు అని నమ్ముతున్నారు కదా?
నేను దేవుడు అనలే madam, I am his philosophy. ఆయన యొక్క ఫిలాసఫీస్ నాకు నచ్చాయి.
ఉమ్.
So that I want to live as he by him.
అంటే మీరు ఏ దేవుణ్ణి నమ్మరా అయితే?
నేను ఈశ్వరుని నమ్ముతాను మేడం.
ఈశ్వరుడు దేవుడు ఎందుకు అవుతాడు మరి?
మా పెద్దలందరూ పూజించారు కాబట్టి నేను ఆయన పూజిస్తున్నా, అంతే.
అందరూ అలాగే కదా సార్, మరి ఎవరు నమ్మే దేవుణ్ణి వాళ్ళు నమ్ముతారు కదా.
నేను అందుకే ఏమంటున్నా మేడం, మనకు శ్రీరామచంద్రుడిని శ్రీకృష్ణుడిని ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుంచి మాత్రమే పూజిస్తున్నారు.
అందరినీ ఏమంటున్నాడంటే ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ దేవుళ్ళు అని మీరు చెప్తున్నారు ఇప్పుడు.
మా కార్పొరేట్ దేవుళ్ళు మేడం, ఆర్టిఫిషియల్ కాదు, కార్పొరేట్ దేవుళ్ళు. ఇప్పుడు వీళ్ళిద్దరూ గత ఇరవై ఏళ్ళగా వచ్చారే తప్ప అంతకుముందు వీళ్ళు దేవుళ్ళగా వీళ్ళు ఎవరు అనలే.
ఆ, ఇరవై ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అంటున్నారు అంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం పుట్టిన వా- పిల్లలే రాముడు కృష్ణుడు దేవుడు అనట్లే.
ఇస్కాన్ లేకపోయి ఉంటే శ్రీకృష్ణుని ఎవరు కొలిచారు మేడం?
వందల వంద సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు కూడా రాముడు కృష్ణుడు దేవుళ్ళు అంటున్నారుగా.
వాళ్ళు ఆనాటి కాలంలో జస్ట్ కొలిచే వాళ్ళే మేడం, అంతవరకు ఆయన రాజు అనే నమ్మేవాళ్ళు కానీ దేవుడిగా కొలిచేవాళ్ళు కాదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు దేవుళ్ళని ఎక్కడ ఏ బుక్కుల్లోనూ చెప్పబడలేదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ నిజంగా అట్లా చెప్పబడి ఉంటే నేను నేరం చేసినట్టయితే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడంట, కర్త కర్మ క్రియ అన్ని నేనే అని.
ఉమ్.
ఇంకా మళ్ళీ నన్ను వదిలేయడం ఎందుకు, అన్ని శ్రీకృష్ణుడినే పట్టుకోపోండి అని చెప్పొచ్చు కదా.
అవును. ఉమ్,
నేనేం నేరం చేసినా మళ్ళీ ఆయనే బాధ్యుడు కదా, ఆయనే పోయి పట్టుకోపోండి అంటే అది కాదు కదా.
ఉమ్.
నువ్వు చేసిన నేరానికి నువ్వు బాధ్యుడు అవుతావు. ఆయన చెప్పింది ఏంది?
అందుకే కదా మరి ఇంతకు ముందు అన్న గత వచ్చే జన్మలో ఈ జన్మలో చేసిన పాపాలు వచ్చే జన్మలో అనుభవిస్తావు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఇప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ దాకా ఆగట్లే.
ఇంకా అప్పటికి రాజ్యాంగం ఎందుకు మేడంగా?
ఇప్పుడు చేసిన కర్మలు ఇప్పుడే అనుభవిస్తున్నారు ఈ జన్మలోనే. అదే కదా శ్రీకృష్ణుడు చెప్పేది కూడా.
అది ఇక్కడ అనుభవించడం అనేది వేరు మేడం, ప్రతీకారం తీర్చుకోవడం వేరు.
ఉమ్,
ఇక్కడ నేను ప్రతీకార చర్యల్ని మాత్రమే నేను విభేదిస్తున్నా, అది ముస్లింలలో కానీ క్రిస్టియన్లలో కానీ హిందువుల్లో కానీ.
ఉమ్. అది ఎవరు సృష్టించుకుంది? దేవుళ్ళు సృష్టించింది కాదు కదా, మనుషులు కదా.
దేవుడు దేవుడి పేరుతో ఎవరి యొక్క ఉనికి కోసం, వాళ్ళ డబ్బు కోసం, వాళ్ళ ఉనికి కోసం ఇది చేస్తున్నారు.
అదే అంటున్నాను, అదే అంటున్నాను సార్.
ఇప్పుడు ముస్లింలు అందరూ తీవ్రవాదులు కాదు మేడం.
ఉమ్, ఉమ్,
ముస్లింలలో ఈ దేశంలో ఉన్న ముస్లింలలో మేబీ వన్ పర్సెంట్ ఉండొచ్చు.
అవును.
పక్క నుంచి వచ్చే వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా నిన్న మొన్న కాశ్మీర్లో ఒకటి జరిగింది, అది కాశ్మీరీలో ఉండే వాళ్ళు చేసింటారని మేడం.
ఉమ్, ఓకే.
పక్క దేశంలో నుంచి వచ్చిన వాడు కావాలని చేస్తారు.
అదే మీరు ఇప్పుడు చాలా క్లారిటీగా చెప్పారు సార్. ఇప్పుడు ముస్లింలలో కూడా అందరూ తీవ్రవాదులు కాదు అని చెప్పేసి చెప్పారు కదా, మరి హిందువులలో అందరూ తీవ్రవాదులా?
అవును, హిందువులలో కూడా కొద్ది మంది ఉన్నారు, వాళ్ళని వ్యతిరేకించేదానికి నేను వచ్చాను, వాళ్ళు చేస్తున్నది తప్పు అని.
ఎస్, అది చెప్పండి. ఉమ్,
ఇక్కడ నేను క్రిస్టియన్స్ని కానీ ముస్లిమ్స్ని కానీ నేను వాళ్ళతో విభేదించేది ఏంటంటే, ఈరోజు నిన్న కాశ్మీర్లో జరిగిన దానికి ముస్లింలు ఎందుకు వచ్చి ఖండియడం లేదు?
ఉమ్, ఉమ్,
దాన్ని ఖండియాలి కదా.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఖండిస్తూ ఈ మా మా మతం దీన్ని యాక్సెప్ట్ చేయదు, మా మతం దీన్ని అంగీకరించదు అని వాళ్ళు కూడా నిరసనలు చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా వాళ్ళు నిరసనలు చేయకపోతే వాళ్ళ మీద కేసులు కట్టి దేశద్రోహం కేసులు వేయాలి.
ఉమ్,
ఎందుకంటే నిరసన తెలియజేయకపోవడం కూడా నేరమే, మద్దతు ఇవ్వడమే అది.
ఉమ్, అవును. ఉమ్,
ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని ఖండియాల్సిందే.
ఉమ్,
వాళ్ళు బయటకు వచ్చి బహిరంగంగా, అది ఏ మతమైనా, నేను రీసెంట్గా ఎక్కడో తెలంగాణలోనో
ఉమ్. మీరు ఆర్యవైశ్య సంఘం వాళ్ళను కూడా వ్యతిరేకిస్తున్నారు. అంటే మీరు ఒక ఆర్యవైశ్యులకు సంబంధించిన వాళ్ళే కదా, అలాంటిది మరి వా- మీ వాళ్ళని మీరు ఎందుకు ద్వేషిస్తున్నారు?
ఖచ్చితంగా మేడం నేను ద్వేషించట్లే మేడం, వ్యతిరేకిస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎందుకు వ్యతిరేకిస్తున్నా అంటే నేను నా మతానికి కులంగా నా కులానికి నేను డబ్బు కట్టాను, నాకు ఏ విధమైన అవసరము నాకు లేదు.
ఉమ్, ఉమ్,
I'm well settled. నాకు అసలు సమస్యలు కానీ ఇంకోటి కానీ ఏవీ లేవు. నాకున్న గర్వం ఏంటంటే సమస్య కాడికి నేను వెళ్తా, నువ్వా నేనా తెలుసుకుందాం రా, నేను గొప్పను నువ్వు గొప్పను చూసుకుందాం రా అని ప్రతి సమస్యను ఎదురీడతా.
ఉమ్, ఓకే. ఉమ్,
నువ్వు పారిపోవాల్సిందే కానీ నేను నిన్ను వెంటపడతానే ఉంటా, వద్దు వీడి కాడికి మనం పోతే మనం దరిద్రం చుట్టుకుంటుంది అన్న టైప్లో ఉండాలి.
ఓకే. ఓకే.
అట్లా ఆర్యవైశ్య సభను కూడా ఏమంటున్నా, అయ్యా ఆర్యవైశ్య సభకు రెండు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తులన్నీ అమ్మవారు సంపాయిలే, ఈ కులంలో పుట్టిన వాళ్ళు పిల్లలు లేని వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు సదుద్దేశాలతో దేవుడికి ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన కోరికల మేరకు మీరు ఎందుకు వాటిని నెరవేర్చడంలే, స్కూల్ ఎందుకు కట్టడంలే, కాలేజీలు ఎందుకు కట్టడంలే, ఆసుపత్రులు ఎందుకు కట్టడంలే, నిరుపేదలైన ఆర్యవైశ్యులకు ఇల్లులు కానీ ఇంకో రూపంలో కానీ వ్యాపారానికి కానీ సహాయం ఎందుకు చేయడంలే, మీరే కూర్చొని ముప్పై ఏళ్ళగా నలభై ఏళ్ళగా ఎందుకు మీరే అధిపతులుగా ఉంటారు అధ్యక్షులుగా, మీరు దిగిపోతే ఇంకొకటి వచ్చి చేస్తారు కదా, ఏం నీ సొంతమా?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నాకు ఇంట్లో గుడి ఉంది మేడం, అది నా సొంతం, నేను ఎవరిని రానియను నా కుటుంబ సభ్యుల్ని తప్ప.
ఉమ్,
మళ్ళీ ఆర్యవైశ్య సభ కన్యకాపరమేశ్వరి దేవస్థానాలు ఏవి ఎవరి సొంతం కాదు. అటువంటప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే ఇప్పుడు అధ్యక్షులుగా ఉంటారో వాళ్ళు పది పదిహేను నుంచి ఎవరిని రానియడం లేదు.
ఉమ్, హ్మ్.
వాళ్ళే ఉంటున్నారు. అది తప్పు కదా.
హ్మ్.
నువ్వు ఒక తూరి చేసిన తర్వాత నువ్వు దిగిపో, కొత్తోడు వస్తాడు.
హ్మ్.
లేదు వాడైపోయినాక వాళ్ళ చిన్నాయన, వాళ్ళ వాళ్ళ కొడుకు, వాళ్ళ మామ, వాళ్ళు ఇలాగనే వస్తూ ఉన్నారు.
ఓసారి అంద ఓసారి అందరు కూర్చొని మాట్లాడుకుంటే తే- ఇది తేలిపోద్ది కదా.
వీళ్ళు మాట్లాడియరు మేడం. వీళ్ళు ఎందుకు మాట్లాడియరు అంటే మేడం, వీళ్ళు ఆ దేవుడి మాటను బాగా డబ్బు సంపాదించుకున్నారు.
హ్మ్. హ్మ్. మీరు ప్రయత్నం చేశారా కూర్చోబెట్టి మాట్లాడడానికి, చేయడానికి?
వాళ్ళకి ధైర్యం లేదు మేడం నాతో కూర్చొని మాట్లాడేంత. నేను ఎన్నో సందర్భాల్లో మేడం ఇప్పుడు ప్రయత్నించడం అంటే నేను ఎవరితోనైనా నా కుల పెద్దలతో బహిరంగ చర్చకు రెడీ అంటున్నా.
మీరు ప్రయత్నించాలి కదా ఫస్ట్. హ్మ్. హ్మ్.
మళ్ళీ బహిరంగ చర్చలకు వాళ్ళు ఎందుకు రావట్లేదు మేడం?
హ్మ్.
వాళ్ళు నాతో చర్చకు రారు, కానీ వాళ్ళని నేనేదో దూషించానని నా మీద కోటి రూపాయలు పరువు నష్టం కేసు వేశాడు.
హ్మ్.
ఏమవుతుంది?
హ్మ్.
నేను దూషించాను అనుకోండి మేడం, నిజంగానే కోర్టు వెంటబడి ఎందుకు శిక్ష వేయలే?
ఓకే.
వీడియోలతో సహా ఉన్నప్పుడు శిక్ష వేయాలి కదా, ఎందుకు వేయలే?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ దూషించలేదు, నేను ముందు చర్చలకు ఆహ్వానించాను, వాళ్ళు రాలేదు.
హ్మ్.
అటువంటప్పుడు వాళ్ళు దన్నా దద్దమ్మలు, సన్నాసులు, ఏ బ్రేసులు అని తిట్టాను.
హ్మ్.
అది ఎందుకు నేరం అవుతుంది?
హ్మ్.
ఏమీ నేరం కాదు. మీరు చర్చలకు వచ్చి ఉంటే ఇదే లేదు కదా, ఎందుకు చర్చలకు రాలే మీరు?
హ్మ్. హ్మ్.
వాళ్ళలో లోపం ఉంది కాబట్టి రావట్లేదు.
హ్మ్.
నేను దాని మీద వ్యతిరేకంగానే ఇప్పుడు ఆర్యవైశ్యులకు పథకాలు ఇస్తున్నారు, ఎలా ఇస్తారు మీరు? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, తెలంగాణలో ఆంధ్రాలో కానీ వీళ్లకు మీరు కన్యకా పరమేశ్వరి దేవస్థానాలలో ఉన్న ఆదాయాన్ని ఏది కూడా ప్రభుత్వానికి ఒక రూపాయి చెందదు.
హ్మ్. హ్మ్.
ఒక్క అన్ని దేవాలయాల నుంచి ఆదాయం ప్రభుత్వానికి పోతుంది.
ఆర్యవైశ్య సంఘాలకి అసలు ఆర్యవైశ్యులకి ఎలాంటి ఆ, లాభాలు రావ అంటే వాళ్ళను గుర్తించట్లేదు ఏ ప్రభుత్వాలు కూడా అని చెప్పేసి మరో పక్కన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్యవైశ్య సంఘం ప్ర ఆ, ప్రెసిడెంటే పోరాడుతూ ఉంటే మీరేమో లేదు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు నిధులు, బ- బడ్జెట్ ఎందుకు కేటాయిస్తున్నారని మీరు అడుగుతున్నారు. వాళ్ళకి కావాలి బడ్జెట్ కోసం అని వాళ్ళు కొట్లాడుతున్నారు.
మేడం వీళ్ళు నన్ను అడిగితే నన్ను అడిగితే వాళ్ళు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళు సన్నాసులు మేడం, సన్నాసులు, ఏబ్రేసులు.
ఉమ్. ఆర్యవైశ్య సంఘ చైర్మన్ ఎవరు అనుకుంటున్నారు మీరు?
కాలువలో సుజాత ఇక్కడ, అక్కడ
ఉమ్. ఉమ్.
దుర్గేష్ రాకేష్ ఆయన. నేను వాళ్ళతో ఎన్నోతులు చెప్పాను మేడం, అయ్యా ముందు మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు ఒక పదవిలో కూర్చునే ముందు మీరు ఏం చేయాలన్నది ముందు తెలుసుకోండి, మీ విధి విధానాలు ఏంటి, మీ బాధ్యతలు ఏంటి ముందు తెలుసుకోండి.
మరి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు. ఉమ్. ఉమ్.
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రాలో కానీ ఆర్యవైశ్యులకు సంబంధించిన ఆస్తులన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఆ ఆస్తులన్నింటినీ కూడా ఈ కార్పొరేషన్ పరిధిలోకి తెచ్చుకోండి.
ఉమ్.
ఎందుకు అంటే ఆర్యవైశ్యులది కులం కాదు, మతం.
ఓకే.
మంది మతంగా ప్రకటించుకోలేకపోవడానికి మన గ్రంథం లేదు, లేని కారణంగా ప్రకటించుకోలేదు.
ఓకే.
నిజంగా మంది మతం కాదు కులమే అని అనుకున్నట్టయితే అందరి దేవుళ్ళ మాదిరిగానే మనం కూడా అన్ని కులాల నుంచి కూడా డబ్బులు తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోవట్లేదు?
ఉమ్.
అన్ని మనం మీరు ఏ ఎక్కడికైనా వెళ్ళండి నేను సత్రాలకు, మీరు వైశ్యానా కాదా అని అడుగుతారు.
ఉమ్.
మీరు వైశ్య కాదంటే మీకు భోజనం కూడా పెట్టరు.
ఉమ్.
నేను దాన్ని ఒప్పుకుంటా, మాదే రైట్ అంటాను నేను.
ఉమ్. ఉమ్.
నా ఎందుకంటే మేము ఎవరి నుంచి డబ్బు తీసుకోం, మాతో ఘర్షణలు వద్దు, మేము సౌమ్యవాదులం, మేము ఎవరితో కొట్లాడలేం అనే ఉద్దేశంతో మేము ఉంటాం.
ఉమ్. ఉమ్.
అటువంటప్పుడు మన కాడ ఇంత డబ్బు పెట్టుకుని ప్రభుత్వాన్ని అడుక్కోవాల్సిన అవసరం మనకేంటి?
ఉమ్.
ఆ డబ్బుల్ని వినియోగంలోకి తేండి, ఆ డబ్బులతో ప్రజలకు మంచి చేయండి.
ఉమ్.
మీరు అవేవి చేయకుండా మీరు మీరు కూర్చొని తింటా ప్రభుత్వాన్ని అడుక్కుంటున్నారే, అది తప్పు కాదా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆస్తులన్నింటినీ నువ్వు కార్పొరేషన్ పరిధిలోకి తెచ్చుకో, తెచ్చుకొని నువ్వు ఆర్యవైశ్యులకు అందరికీ మంచి చేయి.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం నీకేముంది? వీళ్ళు వీళ్ళకి చేతగాక ప్రభుత్వాన్ని వీళ్ళు అడుక్కుంటున్నారు. కానీ
ఇప్పుడు ఈ సంఘంలో ఉన్న ప్రజలదే కదా తప్పు
ఖచ్చితంగా ముమ్మాటికి మేడం వీళ్ళందరినీ ఇప్పుడు నేను బజార్కి ఈడుస్తున్నా, నేనే వదలలేదు మేడం.
కదా. ఉమ్.
నేను ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి లెటర్ పెట్టాను. ఏమని పెట్టాను? అయ్యా, కన్యకా పరమేశ్వరి దేవస్థానాలకు గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మినహాయింపు ఇచ్చాయి. ఈ కులం నుంచి ప్రభుత్వానికి ఎటువంటి రాబడి రావడం లేదు. అటువంటప్పుడు ప్రభుత్వం నుంచి వీరికి పథకాలు కానీ ఇంకోటి కానీ ఎందుకు ఇస్తున్నారు? వారు మా ప్రభుత్వంలో భాగం కానప్పుడు వాళ్ళకు పథకాలు ఇవ్వకూడదు. ఇప్పుడు హిందువులు మాత్రమే ప్రభుత్వంలో భాగం మేడం, ఏ ఇతర మతాలు కాదు. ఉదాహరణకు తీసుకున్నారనుకోండి, మీరు క్రిస్టియన్స్ వాళ్ళ చర్చిలు ప్రభుత్వానికి ఒక రూపాయి డబ్బు కట్టవు, మసీదులు వీళ్ళు ఒక ప్రభుత్వానికి ఒక రూపాయి డబ్బు కట్టవు. ఈ హిందూ దేవస్థానాలు మాత్రమే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కు సమ్ రేషియో పర్సంటేజ్ ప్రభుత్వానికి కడతాయి. వీళ్ళెవరు కట్టనప్పుడు, వీళ్ళెవరు ప్రభుత్వంలో భాగం కానప్పుడు వీళ్ళు పథకాలు ఇవ్వడం నేరం, తప్పు కాదు, నేరం. అయితే వీళ్ళేం చెప్పుకుంటున్నారు, వాళ్ళ పేరుతో వీళ్ళు అప్పు తెచ్చుకున్నారు, మిమ్మల్ని తాకట్టు పెట్టి వీళ్ళు అప్పు తెచ్చుకున్నారు. ఆ అప్పుకు గ్యారంటీ కోసం వక్స్ బిల్ అని తీసుకొచ్చి ఆస్తుల్ని వాళ్ళకి తనఖా పెట్టబోతున్నారు. నేను దాన్ని ఆహ్వానిస్తున్నా. రేపటి రోజు మన గుళ్ళను కూడా తాకట్టు పెట్టేస్తారయ్యా. రేపు అంబానీకో అదానికో తిరుమల తిరుపతి దేవస్థానము, శ్రీశైలం దేవస్థానము, అన్ని దేవస్థానాలని వాళ్ళకి తాకట్టు పెట్టి ఈ దేవస్థానాలు వాళ్ళకి ఇచ్చేసాం. ఎందుకు ఇచ్చేస్తాము అంటే నీదే, ఆ దేవస్థానంలో నువ్వు సభ్యుడివి కాదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.